శిఖర్ ధావన్ భారత క్రికెట్ చరిత్రలో తనదైన ముద్ర వేసిన బ్యాట్స్మెన్లో ఒకరు శిఖర్ ధావన్. 1% స్వభావం కలిగిన వారియర్లా తన ఆటతో కోట్లాది మంది హృదయాలను గెలుచుకున్నాడు. శిఖర్ ధావన్ 1985 డిసెంబర్ 5న ఢిల్లీ నగరంలో జన్మించారు. చిన్ననాటి నుంచే క్రికెట్ పట్ల ఆసక్తి పెంచుకొని తన కృషి మరియు పట్టుదలతో ఈ ఆటలో తనదైన స్థానం సంపాదించుకున్నారు. ధావన్ తన 12వ ఏట సెయింట్ మార్క్స్ సీనియర్ సెకండరీ స్కూల్లో చేరి అక్కడి నుండి అతని క్రికెట్ ప్రస్థానం మొదలైంది. కోచ్ తరుణ్ జెట్టి ఆధ్వర్యంలో అతను ఆటలో తన ప్రతిభను బయటపెట్టాడు. 2004లో ధావన్ ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అడుగుపెట్టారు. తన తొలి మ్యాచ్లోనే సెంచరీ సాధించి తన ప్రతిభను నిరూపించుకున్నాడు. 2010లో ధావన్ టీం ఇండియాలో ప్రవేశం పొందాడు. తొలి వన్డే మ్యాచ్లోనే ఒక మంచి ఇన్నింగ్స్ ఆడి తన స్థానం నిశ్చయించుకున్నాడు. 2013 ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో ధావన్ తన బ్యాటింగ్ సత్తాను ప్రదర్శించి భారత జట్టు విజేతగా నిలవడంతో కీలక పాత్ర పోషించాడు. ధావన్ తన వ్యక్తిగత జీవితంలో కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆయన కుటుంబం, ముఖ్యంగా తన భార్య, పిల్లలు అతనికి ఎంతో ప్రోత్సాహం అందించారు. ఐపీఎల్లో కూడా ధావన్ తన బ్యాటింగ్తో అభిమానులను అలరిస్తూ అనేక రికార్డులను తన పేరిట పెట్టుకున్నాడు. ఆటలో మాత్రమే కాదుండోయ్, ధావన్ తన ఫిట్నెస్ పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. యోగా, జిమ్ వంటి వాటి ద్వారా ఆటను మరింత మెరుగుపరుచుకుంటున్నాడు. ధావన్ తన కెరియర్లో అనేక రికార్డులను సృష్టించారు. ఐసీసీ టోర్నమెంట్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలవడం, అనేక అవార్డులు అందుకోవడం అతని సత్తాను చాటుతున్నాయి. ధావన్ తన అభిమానులతో మంచి సంబంధాలు కలిగి ఉంటాడు. సోషల్ మీడియా ద్వారా అభిమానులతో నేరుగా మాట్లాడడం, వారిని ప్రోత్సహించడం ఆయన ప్రత్యేకత. ప్రస్తుతానికి ధావన్ తన ఆటతోనే కాకుండా యువ క్రికెటర్లకు మార్గదర్శకులుగా కూడా నిలుస్తున్నారు. యువతకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తూ వారి కోసం పాఠాలు. ధావన్ ఒక వెలుగు వెలిగాడు. తన ఆట, పట్టుదల మరియు నిబద్ధతతో ఆయన స్ఫూర్తిదాయకంగా మారారు. ధావన్ క్రీడాకారునిగా మాత్రమే కాదు, ఒక గొప్ప వ్యక్తిగా కూడా గుర్తించారు. కష్ట సాధ్యాలు మరియు విజయాలు. ధావన్, మీరు ఎప్పటికీ మా మనసులో ఉండిపోతారు.